The logistics में hygiene is very important because this is the it requires a lot of attention of hygiene, care and consideration. And इसके लिए some of the responsible citizens to whatever has to be precedence has been then with regard to the bag, with regard.
ఎక్కడైతే రూల్ పొజిషన్ ఏదైతే ఉందో, ఏ గోవైతే వదకు పనికొస్తుంది, ఏ గోవైతే వదకు పనికిరాదో, ఆ పశువులు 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 ఏవైతే వదకు పనికొస్తాయి, ఏవైతే వదకు పనికిరావనే సర్టిఫికేట్ను ఖచ్చితంగా పశు సంవర్ధక శాఖ అధికారులు ఇచ్చి, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయో ఆ ఉత్తర్వులను అమలు చేసేందుకు కృషి చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఇంతకుముందే చెప్పారు, ముస్లిం మత పెద్దలు కూడా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వారు వంతు కూడా కృషి చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఆ పెద్దలు ఏదైతే చెప్పారో పెద్దల యొక్క మాటలను వాళ్ళ యొక్క యువకులు చిన్న చిన్న దగ్గర డిస్టర్బెన్స్ చేయకుండా వాళ్ళకు కింది స్థాయిలో కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళకు చెప్పాల్సిందిగా విన్నపము. ఎందుకంటే ఇది మత సామరస్యానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా కూడా మన పండుగలను చేసుకోవడానికి అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను. అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరు కలిసిమెలిసి పనిచేయాలని, అందరు కలిసిమెలిసి ఉండాలని కోరుతున్నాము. అన్న చెప్పినట్టుగా ఆవును మేము అసలు బయట ఎక్కడ తేము, అక్కడ ఎక్కడిదక్కడే ఇది చేయాలని చెప్పినారు. ఇది చాలా సంతోషము, ఇది చాలా శుభమరణం. అందరూ అలాగే ఉండాలని మేము కోరుతున్నాం. అందరికీ చెప్పాలని కూడా పెద్దలకి అందరికీ చెప్తున్నాం.
Thank you Basant గారు.
కూడా మరియు మన రౌఫ్ గారు కూడా చెప్పారు, ఆవుని ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతించామని చెప్పి. మేము కూడా ఆవు అనేది మాకు పవిత్రమైనది, మేము దాన్ని పూజిస్తాము. సకల రోగ నివారణ శక్తి ఉన్నటువంటిది. ప్రపంచంలో ఏకైక ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ వదిలేటటువంటి జంతువు ఏదైనా ఉందంటే అది ఆవు మాత్రమే. కాబట్టి అటువంటి ఆవుని మనం అందరం కూడా పవిత్రంగా భావిస్తాం. కాబట్టి దాన్ని జాతీయ జంతువు వాళ్ళ యొక్క అక్కడ చట్టాలని కఠినంగా అమలు చేస్తూ ఉన్నారు, ఇక్కడ కూడా అమలు చేస్తూ ఉన్నారు. నా రాత్రి మేము విజయవాడ నుంచి వస్తున్న సందర్భంలో చూసాం, అన్ని జాలు కూడా పికెటింగ్ పెట్టారు చాలా చక్కగా. మేము కూడా చాలా ఆనందపడ్డాం. దగ్గర దగ్గర వర్షం వస్తున్నా కానీ అట్లే వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరియు ఇప్పుడు వచ్చినటువంటి డిపార్ట్మెంట్ మొత్తం కూడా వారు వచ్చినటువంటి సర్వీస్ ఇప్పటివరకు కూడా ఆదంలో ఎటువంటి సంఘటన కూడా జరగకుండా ముందుగా అనేక చర్యలు తీసుకుంటున్నారు. మమ్మల్ని కూడా అనేక సందర్భాల్లో వాళ్ళు కంట్రోల్ కూడా చేశారు. అనేక విషయాలు వాళ్ళు చెప్పినట్టు కూడా మేము వింటా ఉన్నాం. ఈ బక్రీద్ కూడా మా సోదరులు చాలా అనేక మంది కొన్ని కంప్లైంట్లు ఇస్తే కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పాము, అయ్యా అవాయిడ్ చేసినట్లయితే చిన్న పిల్లలు అక్కడ ఉంటారు, వాళ్ళ యొక్క మనస్తత్వం ఎట్లుంటుందో చూడండి, అక్కడ జరుగుతుంటే ఎట్లుంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. నేను అందరు మిమ్మల్ని పర్సనల్గా ప్రే చేస్తున్నా, ఈ ఒక్కటి మదర్సాలు జరగకుండా మీరు ఎక్కడైనా చేసుకోండి ఇబ్బంది లేదు. చిన్న చిన్న పిల్లలు చదువుకునే దగ్గర అది మన విద్యాభ్యాసాల యొక్క నిలయాలు కాబట్టి అక్కడ జరగకుండా మీరు చూస్తారని చెప్పి నేను మత పెద్దలకి నా వ్యక్తిగతంగా నా హృదయపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. జై శ్రీరామ్.
అనిమల్ హస్బెండరీ ఏడీ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, ట్రైనీ డిఎస్పీ గారికి, మా సిఐస్, ఎస్ఐస్ మరియు ఆదోని పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇట్లా పండుగలు నెలకు ఒకసారి వస్తే మీ అందరితో మాట్లాడే భాగ్యం కలుగుతుంది మాకు. ఖాజీ సాబ్తో కానీ, ఇమాం సాబ్తో కానీ, నీలకంఠంతో కానీ ఒక్కొక్కరిని ఇండివిజువల్గా కలసాలంటే చాలా కష్టం పెద్దనే. కానీ నేను ఫస్ట్ మే ఐదో తారీఖు వచ్చినాను. వచ్చిన వెంటనే బక్రీద్, అంటే ఇది రెండో బక్రీద్. ఆ బక్రీద్ నుంచి ఈ బక్రీద్ వరకు చూసుకుంటే ఈ ప్రయాణంలో చాలా పెద్ద పెద్ద పండుగలు కానీ, ఈవెంట్స్ కానీ, ఎలక్షన్స్ కానీ, లక్ష్మీ జాతర కానీ అన్నీ కూడా ఆ భగవంతుని దయ వలన, మా సిబ్బంది యొక్క కృషి వలన, ప్రభుత్వాధికారుల సహకారం వలన ఎటువంటి చిన్న సంఘటన లేకుండా ఆదోనిలో చాలా ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని జిల్లాలో అనుకుంటున్న మాట మాత్రం వాస్తవం. అవునా కాదా? చాలాసార్లు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, అబ్బా ఇది ఎట్లా చేయాలి, రాబోయే పెద్ద పెద్ద ఈవెంట్లు కదా అని. ఆ విధంగా నా మనసులో అనుకున్నప్పుడల్లా ఇట్లా మీతో మాట్లాడితే మనసు కుదురుపడుతుంది. ఎందుకంటే ఖాజీ సాబ్ చెప్పే మాటలు కానీ.